Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఆర్బీఐ నుంచి మనకి వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ సంబంధించిన ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బికి సంబంధించిన వేకెన్సీస్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే మనకి పోస్టుకు సంబంధించి మనకి త్రీ కేటగిరీస్లో అయితే ఇవ్వడం జరిగింది. Officers in grade B general గ్రేడ్కి సంబంధించి టోటల్గా ఎయిటీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. కేటగిరీ వైజ్గా మెన్షన్ చేయడం జరిగింది. జనరల్ వాళ్ళకి thirty five, E W S eight, O B C nineteen, S C వచ్చేసి ఫిఫ్టీన్ అండ్ ఎస్సీ వచ్చేసి సిక్స్. ఈ విధంగా మనకి జనరల్ గ్రేడ్ ఆఫీసర్ గ్రేడ్ బికి సంబంధించిన వేకెన్సీస్. అండ్ అదేవిధంగా మనకి ఇక్కడ ఆఫీసర్స్ ఇన్ గ్రేడ్ బికి సంబంధించి Department of Economic and Policy రీసెర్చ్కి సంబంధించి సెవెంటీన్ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ సెవెంటీన్ వేకెన్సీస్ గాను ఇక్కడ కేటగిరీ వైజ్గా ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఆఫీసర్స్ ఇన్ గ్రేడ్ బి మనకి Department of Statistics and Information మేనేజ్మెంట్కి సంబంధించి ట్వంటీ వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఈ విధంగా ఈ మూడు కేటగిరీలో మనకైతే పోస్టులకు సంబంధించి టోటల్గా వన్ ట్వంటీ వేకెన్సీస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సంబంధించి అప్లికేషన్ సంబంధించి స్టార్టింగ్ డేట్ వచ్చేసి September ten twenty twenty five నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. And closing date of online registration and fee payment వచ్చేసి September thirty twenty twenty five up to six P M వరకు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్ డేట్స్ చూసుకున్నట్టయితే మనకి నేమ్ ఆఫ్ the examination వచ్చేసి మనకి ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బి జనరల్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి రెండు ఫేజెస్లో అయితే ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫేజ్ వన్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి మనకి October eighteen twenty twenty five conduct చేస్తున్నారు. టూ వచ్చేసి December six twenty twenty five అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఫేజ్ టూ ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామ్కి వచ్చేసి paper one, paper two and paper three అయితే ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బి జనరల్కి సంబంధించిన ఎగ్జామినేషన్ డీటెయిల్స్. అండ్ మనకి ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బి డిఈపిఆర్కి సంబంధించి మనకి ఫేజ్ వన్ ఎగ్జామినేషన్ వచ్చేసి October nineteen twenty twenty five conduct చేయడం జరుగుతుంది. ఫేజ్ వన్లో paper one and paper two రెండు రెండు ఉంటాయి. అండ్ ఫేజ్ టూకి సంబంధించి paper one, paper two written examination ఉంటుంది. ఇందులో ఫేజ్ వన్లో వచ్చేసి ఓన్లీ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉండడం జరుగుతుంది. ఈ ఫేజ్ టూ ఎగ్జామినేషన్ సంబంధించి మనకి December seven twenty twenty five అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి.
అండ్ అదేవిధంగా ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బి డిఎస్ఐఎంకి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఫేజ్ వన్ వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఉంటుందండి. ఓన్లీ పేపర్ వన్ అయితే ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి October nineteen twenty twenty five అండి. అండ్ ఫేజ్ టూకి సంబంధించి paper two and paper three అయితే ఉండడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి December seven twenty twenty five అండి. మనకి ఈ విధంగా అయితే దీనికి సంబంధించిన name of the examination and important dates అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించి క్యాండిడేట్ వాళ్ళ యొక్క ఎగ్జామినేషన్ సంబంధించి ఆ బోత్ పేపర్స్ అయితే వాళ్ళు ఖచ్చితంగా అపియర్ అవ్వాల్సి ఉంటుంది. వాళ్ళు ఫేజ్ టూకి సంబంధించి paper one, paper two and paper three అవి ఆ షిఫ్ట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్యాండిడేట్ ఖచ్చితంగా అపియర్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ చూసుకున్నట్టయితే మనకి ఏజ్కి సంబంధించిన కట్ ఆఫ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే September one twenty twenty one అయితే ఇవ్వడం జరిగింది. నేషనాలిటీ వచ్చేసి సిటిజన్ ఆఫ్ ఇండియా ఈ విధంగా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఏజ్ లిమిట్కి వచ్చేసి చూసుకున్నట్టయితే మనకి ఏజ్ లిమిట్కి వచ్చేసి cut off date September one twenty twenty five అండి. మినిమం ఏజ్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్ అండి. మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం ఏవైతే రిజర్వేషన్స్ వర్తిస్తాయో ఇవన్నీ కూడా physically handicap, general E W S, physically handicap వాళ్ళకి అప్పర్ ఏజ్ రిలాక్సేషన్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బి జనరల్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఏదైనా గ్రాడ్యుయేషన్ ఇన్ ఎనీ డిసిప్లిన్ లేదా ఈక్వివాలెంట్ టెక్నికల్ లేదా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ చేసిన వాళ్ళు with minimum sixty percent marks వచ్చిన వాళ్ళు eligible. And S C S T P W D అప్లికెంట్స్కి fifty percent వస్తే సరిపోతుంది. లేదా post graduate in any discipline చేసిన లేదా ఈక్వివాలెంట్ టెక్నికల్ లేదా professional qualification minimum fifty five marks వస్తే సరిపోతుంది. Pass certificates S C S T P W D అప్లికెంట్స్కి అని ఇవ్వడం అయితే జరిగింది. ఆల్ సెమిస్టర్స్లో ఉన్నట్టయితే సరిపోతుంది. అంటే ఇక్కడ మనకి ఎడ్యుకేషన్కి సంబంధించిన కట్ ఆఫ్ డేట్ వచ్చేసి September one twenty twenty five అయితే దాని లోపల వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఏదైనా గ్రాడ్యుయేషన్ ఎనీ డిసిప్లిన్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్. అండ్ ఇక్కడ నోట్ అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. ఎవరైతే గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళది ట్వెల్త్ తర్వాత మినిమం త్రీ ఇయర్స్ డ్యూరేషన్ అయితే వాళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్ సంబంధించిన సర్టిఫికేట్ రికగ్నైజ్డ్ బై గవర్నమెంట్ లేదా టెక్నికల్ గ్రాడ్యుయేషను లేదా ఎగ్జామినేషన్ సంబంధించి వాళ్ళకి ఉండాల్సి ఉంటుంది. అది పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు ఆ లెవెల్లో ఉన్న వాళ్ళు ఉన్నట్టయితే డిగ్రీ అయిపోయిన తర్వాత మినిమం టూ ఇయర్స్ డ్యూరేషన్ అయితే వాళ్ళకి కంప్లీట్ చేసి ఉండాల్సి ఉంటుంది పీజీ చేసిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ ఇక్కడ ఇచ్చిన ఆఫీసర్ గ్రేడ్ బి జనరల్ సంబంధించి వాళ్ళందరూ కూడా ఎలిజిబులే అండి.
ఆఫీసర్ ఇన్ గ్రేడ్ బికి సంబంధించి డిఈపిఆర్ సంబంధించి Department of Economic and Policy రీసెర్చ్కి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే వాళ్ళకి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఎంఏ లేదా ఎంఎస్సి ఇన్ ఎకనామిక్స్ చేసిన లేదా ఎంఏ లేదా ఎంఎస్సి ఇన్ కోర్సెస్ వాళ్ళకి ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగింది. Quantitative economics, mathematical economics, applied economics లేదా ఎకనామెట్రిక్స్ లేదా ఫైనాన్షియల్ ఎకనామిక్స్ లేదా బిజినెస్ ఎకనామిక్స్ లేదా agriculture economics, industrial economics, development economics and international economics, ఇందులో ఏది చేసినా కూడా వాళ్ళు ఎలిజిబులే. దీంతో పాటుగా లేదా ఎంఏ ఎంఎస్సి ఇన్ ఫైనాన్స్ చేసిన లేదా M A M Sc in courses such as quantitative finance, mathematical finance, quantitative techniques, international finance, business finance, banking and trade finance, international and trade finance, corporate finance, project and infrastructure finance, agriculture business finance, ఇవన్నీ చేసిన వాళ్ళు కూడా ఈ పోస్ట్కి Officer in Grade B Department of Economics and Policy రీసెర్చ్కి సంబంధించి అప్లై చేసుకోవడానికి అర్హులే. ఈ రెండు చెప్పిన వాటిలో వాళ్ళకి మినిమం అగ్రిగేట్ మార్క్స్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. వాళ్ళకి సంబంధించిన క్వాలిఫికేషన్ అన్నది రికగ్నైజ్డ్ బై ఇండియన్ లేదా ఫారిన్ యూనివర్సిటీ లేదా ఇన్స్టిట్యూట్ నుంచి ఉన్న వాళ్ళు కూడా ఎలిజిబులే. ఇందులో మనకి నోట్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అగ్రిగేట్ మార్క్స్. ఇది వచ్చేసి మనకి Department of Economics and Policy రీసెర్చ్కి సంబంధించి ఆఫీసర్ గ్రేడ్ బికి సంబంధించిన క్వాలిఫికేషన్ అండి. Officer in Grade B D S I M సంబంధించి Department of Statistics and Information Management సంబంధించి క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే masters degree with minimum fifty five percent marks aggregate marks వాళ్ళ సెమ్ ఆల్ సెమిస్టర్స్లో వచ్చి ఉండాల్సి ఉంటుంది. ఇన్ స్టాటిస్టిక్స్ లేదా మ్యాథమెటిక్స్ లేదా మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ లేదా అప్లైడ్ స్టాటిస్టిక్స్ లేదా క్వాంటిటేటివ్ ఎకనామిక్స్ లేదా ఎకనామెట్రిక్స్ లేదా informatics, any other related branch వాళ్ళకి సంబంధించింది రికగ్నైజ్ ఇండియన్ లేదా ఫారెన్ యూనివర్సిటీ ఉన్న వాళ్ళు ఎలిజిబుల్. లేదా masters degree with minimum fifty five percent marks వచ్చేసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా మిషన్ లెర్నింగ్ లేదా బిగ్ డేటా అనలిటిక్స్ అవన్నీ కూడా రికగ్నైజ్ ఇండియన్ లేదా ఫారెన్ యూనివర్సిటీ వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్. లేదా four years bachelor degree with minimum sixty percent aggregate marks వచ్చి ఉండాల్సి ఉంటుంది. మ్యాథమెటికల్ స్టాటిస్టిక్స్ లేదా అప్లైడ్ స్టాటిస్టిక్స్ లేదా క్వాంటిటేటివ్ ఎకనామిక్స్ లేదా informatics, data science, artificial intelligence లేదా మిషన్ లెర్నింగ్ లేదా బిగ్ డేటా అనలిటిక్స్ ఈ సం ఈ సబ్జెక్టుకి సంబంధించి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు eligible. Four years bachelor degree. మనకి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి వచ్చేసి minimum fifty percent aggregate marks వస్తే సరిపోతుందండి. వాళ్ళకి డిజైరబుల్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఎవరైతే దీనికి సంబంధించిన క్యాండిడేట్స్ డాక్టరేట్ ఈ టాపిక్స్కి చేసిన వాళ్ళు వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే క్యాండిడేట్స్ జనరల్ కేటగిరీ లేదా ఈడబ్ల్యూఎస్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆర్బీఐ గ్రేడ్ బి ఆఫీసర్ సంబంధించి six times phase one exam appear అవుతారు అపియర్ అయి ఉన్నారో వాళ్ళకి మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అయితే ఉండదు. అదేవిధంగా S C, S T, O B C and P W D క్యాండిడేట్స్కి ఎటువంటి రెస్ట్రిక్షన్స్ అయితే లేదండి. అండ్ ఇక్కడ మనకి S C, S T, O B C, E W S and P W D క్యాండిడేట్స్కి వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్లో వేకెన్సీ రిజర్వ్ లేదనుకోండి, వాళ్ళకి ఎటువంటి రిజర్వేషన్ సంబంధించి రిలాక్సేషన్ అయితే వర్తించదండి. స్కీమ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్టయితే మనకి సెలెక్షన్ వచ్చేసి ఆన్లైన్ రిటన్ ఎగ్జామినేషన్ ద్వారా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. Phase one, phase two and interview అయితే ఉండడం జరుగుతుంది. దానికి డీటెయిల్గా scheme of scheme of selection దానికి సంబంధించి అపెండిక్స్ టూలో అయితే ఇవ్వడం జరిగింది. మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అండ్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్ చూసుకున్నట్టయితే మనకి ఆన్లైన్ మోడ్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే S C, S T, O B C, P W D candidates ఉన్నారో, officer in grade B general పోస్ట్కి అప్లై చేసుకున్న వాళ్ళకి వాళ్ళకి ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఫేజ్ వన్ అండ్ ఫేజ్ టూకి సంబంధించి అది ఫేజ్ వన్ ఎవరైతే క్లియర్ అవుతారో వాళ్ళకి ఫేజ్ టూకి సంబంధించిన ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి బ్యాంక్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే ప్రీ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. అది అప్లై చేసుకునేటప్పుడు అది సెలెక్ట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన అప్లికేషన్ ఫీజు చూసుకున్నట్టయితే మనకి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి వచ్చేసి ఇంటిమేషన్ ఛార్జెస్ మాత్రమే ఉంటాయండి, hundred plus eighteen percent G S T. And general, O B C and E W S candidate వాళ్ళకి అప్లికేషన్ ఫీజు, ఇంటిమేషన్ ఛార్జెస్ ఉంటుంది, eight fifty plus eighteen percent G S T. And ఎవరైతే ఆర్బీఐ ఎంప్లాయీస్ స్టాఫ్ ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ అయితే ఉండదండి, ఇంటిమేషన్ ఛార్జెస్. పే స్కేల్ చూసుకున్నట్టయితే అండి, దీనికి సంబంధించి ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి స్టార్టింగ్ బేసిక్ పే వచ్చేసి seventy eight thousand four fifty per month అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. Seventy eight thousand four fifty నుంచి అండి మనకి one lakh forty one thousand six hundred వరకు అయితే రావడం జరుగుతుంది. దీంతో పాటు వాళ్ళకి స్పెషల్ అలవెన్స్ ఉంటుంది, గ్రేడ్ అలవెన్స్ ఉంటుంది, డియర్నెస్ అలవెన్స్ ఉంటుంది, లోకల్ కాంపెన్సేటరీ అలవెన్స్ ఉంటుంది, స్పెషల్ గ్రేడ్ అలవెన్స్ ఉంటుందండి, లర్నింగ్ అలవెన్స్, హెచ్ఆర్ఏ ఉంటుంది. యాజ్ పర్ రూల్స్ ప్రకారం టైం టు టైం అవన్నీ కూడా ఉంటాయి. ఇనిషియల్లీ వాళ్ళు మంత్లీ గ్రాస్ ఎమ్యూల్మెంట్స్ వచ్చేసి మనకి వితౌట్ హెచ్ఆర్ఏ వచ్చేసి one lakh fifty thousand three seventy four rupees అయితే వాళ్ళకి అప్రాక్సిమేట్లీ రావడం అయితే జరుగుతుందండి. ఈ ఫేజ్ వన్ గ్రేడ్ బికి సంబంధించి మనకి ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ గుంటూరు, కాకినాడ, కర్నూలు, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి అండ్ నెల్లూరు అండి. ఇవి వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్. ఇంకా తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకి తెలంగాణలో హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, మహబూబ్ నగర్, ఖమ్మం అండ్ నిజామాబాద్ అండి. ఇవి వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇప్పుడు చెప్పిన సెంటర్స్ అన్నీ కూడా ఫేజ్ వన్ గ్రేడ్ బి జనరల్కి సంబంధించిన సెంటర్స్ అండి. అండ్ అదేవిధంగా మనకి ఎవరైతే ఫేజ్ వన్ క్వాలిఫై అవుతారో ఫేజ్ టూకి సంబంధించి గ్రేడ్ బికి సంబంధించిన ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే నేమ్ ఆఫ్ the centres మనకి రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే హైదరాబాద్ అయితే ఉందండి. అండ్ దగ్గరలో చూసుకున్నట్టయితే చెన్నై ఉంటుంది. ఈ విధంగా ఈ సెంటర్స్ అయితే ఉన్నాయి. And phase one and phase two grade బికి సంబంధించి డిపిఈఆర్ అండ్ డిఎస్ఐఎంకి సంబంధించి నేమ్ ఆఫ్ the centres చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ హైదరాబాద్ అయితే ఇవ్వడం జరిగింది. How to apply చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ వెబ్సైట్ అడ్రస్ అయితే ఇవ్వడం జరిగిందండి, W W dot R B I dot O R G dot in. అక్కడ నుంచి వెళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకునే ముందు క్యాండిడేట్స్ వాళ్ళకి సంబంధించిన photograph, signature, left hand thumb impression and hand written declaration అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ దీనికి సంబంధించిన హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ సంబంధించిన మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదంతా రాసి స్కాన్ చేసుకొని పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే మనకి ఫోటోగ్రాఫ్ ఇమేజ్కి సంబంధించి సైజ్ ఇవ్వడం జరిగిందండి. ఈ సైజులో అయితే ఫోటోగ్రాఫ్ అయితే స్కాన్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ సైజ్ వచ్చేసి ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాలి. డైమెన్షన్స్ టూ హండ్రెడ్ నుంచి టూ థర్టీ అన్నది ప్రిఫర్డ్ అండి. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఇంపార్టెంట్గా చూసుకున్నట్టయితే signature signature and left hand thumb impression చూసుకున్నట్టయితే మనకి సిగ్నేచర్ సంబంధించి సైజ్ వచ్చేసి టెన్ కేబీ నుంచి ట్వంటీ కేబీ మధ్యలో ఉండాలండి. లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ వచ్చేసి ట్వంటీ కేబీ నుంచి ఫిఫ్టీ కేబీ మధ్యలో ఉండాల్సి ఉంటుందండి. అండ్ అదేవిధంగా హ్యాండ్ రిటన్ డిక్లరేషన్ సైజ్ వచ్చేసి ఫిఫ్టీ కేబీ నుంచి హండ్రెడ్ కేబీ మధ్యలో ఉన్నట్టయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసుకునేటప్పుడు ఈజీగా అన్నది అవడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ మనకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన నోటిఫికేషన్ డీటెయిల్స్. ఈ నోటిఫికేషన్ సంబంధించిన సిలబస్ అండ్ అదేవిధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అవన్నీ కూడా నా కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.